లేదు ఇన్స్పెక్టర్ బాబు, నిజమే. నన్ను ఒక మనిషి ప్రేమించిందని తెలిపే ఈ ఉంగరం అబద్ధం కాదు, నిజమే. కాలేజీ చదువులు ముగించుకొని ఎన్నో కలలతో కోరికలతో ఈ ఊరికొచ్చాను. లక్షాధికారి అయిన మా తాతగారు.
మధుబాబు, మన వంశాన్ని, లక్షల ఆస్తిని ఉద్ధరించవలసిన వాడివి నువ్వే. ఇక మీదట ఇక్కడే ఉండి ఎస్టేట్ మంచి చెడ్డలను, ఆస్తిపాస్తుల వ్యవహారాలను జాగ్రత్తగా చూసుకో.
అలాగే తాతయ్య గారు, అంతా తమ మాట ప్రకారమే చేస్తాను.
సంతోషం.
జమీందారు బాబు గారికి నమస్కారాలు.
రా భూషయ్య రా. మధుబాబు, మన దివాన్ భూషయ్య దగ్గర విషయాలన్నీ వివరంగా తెలుసుకో, అణకువగా ప్రవర్తించు. భూషయ్య,
హాయ్, తమరు వేరే చెప్పాలా బాబు? తమ మనసులోని మాట పూర్తిగా అర్థమైంది. ఆ అబ్బాయి గారిని పువ్వుల్లో పెట్టి ఆ పువ్వుని నెత్తి మీద పెట్టుకుని అన్నీ నేర్పుతాను. తమ ఉప్పుతో పెరిగిన శరీరం చివరి దాకా తమ కోసమే నిలుస్తుంది.
విన్నావా మధు? మనసంతా విశ్వాసం నింపుకున్న భూషయ్య మీదే మన దివాణం ఆధారపడింది.
ఎవరిది?
ఒక అల్లరి దొంగ.
మనసు దోచుకున్నాడుగా, మళ్ళీ ఎందుకు వచ్చాడు?
ఈసారి మనిషిని దోచుకుని తీసుకుపోదామని.
పట్నం నుంచి ఎప్పుడొచ్చావు? పరీక్షలన్నీ రాసావా?
ఒక పరీక్ష మిగిలిపోయింది, ప్రేమ పరీక్ష.
ఏం పరీక్ష? చూసావా, మందంతా ఒలికిపోయింది.
పేడా పోయింది. ఆ పేషెంట్ ఎవరో కానీ బతికిపోయారు.
కబుర్లు నేర్చావే.
నీ కళ్ళు నేర్పుతున్నాయి. అది సరే గాని రాక రాక వస్తే ఇంకా ముందు సీసాయేనా? ఊరంతా తిప్పటం, షికార్లు చేయించటం, ముద్దు ముచ్చట్లు తీర్చటం.
నీ వెళ్ళిరానా, పొద్దుపోతుంది.
నువ్వు వెళ్తే నాకు మతి అయిపోతుంది.
అందుకని నన్ను ఇక్కడే ఉండమంటావా?
జీవితాంతం వరకు.
నీ కోరిక తీరే రోజు ముందుంది. ప్రస్తుతం ఇంటికి వెళ్ళాలి. అన్నయ్య నా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. వస్తాను.
మళ్ళీ రేపు వస్తావుగా?
రాకుండా ఉండగలనా?
అయ్యా ఏంటయ్యా, అమ్మలే నన్ను నువ్వు కూడా అన్యాయం చేసి వెళ్ళిపోతావా?
ఏమిటిది? ఎవరితను? ఎలా చనిపోయాడు?
అది కాదు చిన్నదొర, వీడు బోసే బాబు బాకీ పడి అది చెల్లి పెట్టుకోవడానికి బలవంతపు కూలికి చేరాడు.
బలవంతపు కూలా?
అవును బాబు, డబ్బు చెల్లి వరకు సచ్చినట్టు పనిచేయాలి. వాడు ఇవాళ సచ్చే జ్వరంలో ఉంటే తప్పదు నాయాలని బలవంతంగా లాక్కుపోనారు బాబు. రేవులో పడవలో బోసాయి మూటలు దించుతూ తూలాడిపోనాడు, నెత్తురు కక్కుపోనాడు.
తిక్కుమా సచ్చినోడు, ఆ బూసే మా అయ్య ప్రాణం పట్టుకుపోయాడు.
ఊరుకో. కారణమైన వాళ్ళని తిట్టినా కొట్టినా పోయిన వాళ్ళు తిరిగి రారుగా. దుఃఖాన్ని దిగమింగి బతకాలి.
చిన్నబాబు గారు, అయ్య పోవడంతో కూడు గుడ్డ కొంప కరువైపోనాది. ఎవరిని నమ్ముకుని బతకాలి, ఎట్టా బతకాలి?
చూడమ్మా, మీ తండ్రి పోయిన దుఃఖాన్ని నేను తీర్చలేకపోయినా నువ్వుంటానికి కాస్త నీడ కల్పించగలను. మా తోటలో పాత గోడౌన్ గుడిసెలు ఖాళీగా ఉన్నాయి, నువ్వు అక్కడొచ్చి ఉండొచ్చు. ఇదిగో ఈ డబ్బుతో దహన సంస్కారాలు అయిన తర్వాత అమ్మాయిని అక్కడ చేర్చండి.
ధర్మప్రభువులు.
అయ్యా.
పట్నం చదువులు చదివి చిన్నబాబు మహాత్ముల్లా మారొచ్చాడనమాట. సరదాలు జల్సాలు మాని దీన జనోద్ధరణ ప్రారంభించాడనమాట.
చిత్తం, ఆ దిక్కుమాలిన మంగకి అభయం ఇచ్చేసి ఆ పైన తోటలోని మన గోడౌన్ పాక దానం ఇచ్చేశాడు.
ఆ పాక చుట్టుపక్కలే మన సరుకులు రాకపోకలు జరుగుతున్నాయి.
అవునవును, మన వ్యాపారానికి ఇబ్బందే. తొండ ముదిరితే ఊసరవిల్లవుతుంది, మంచితనం పెరిగితే మహానుభావుడు అవుతాడు. అలాంటి మహానుభావులు మనలాంటి వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతారు.
ఈ ఉంగరం ఎందుకు?
నేను జ్ఞాపకం ఉండేందుకు.
నువ్వే కలకాలం నాలో ఉన్నప్పుడు ఈ జ్ఞాపకాలు ఎందుకు, ఉంగరాలు ఎందుకు?
ఏమో, గొప్పింటి బిడ్డవి, ఎత్తైన అంతస్తుల్లో ఉండేవాడివి, నాకు అందకుండా పోవచ్చు, నన్ను మర్చిపోవచ్చు.
అవునవును, నిన్ను మర్చిపోవచ్చు.
ఏమన్నా?
అదే నువ్వన్న మాటే. గొప్పింటి బిడ్డని, పై అంతస్తులో ఉండేవాణ్ణి నిన్ను మర్చిపోవచ్చు. పంచదార చిలక లాంటి మరో ఆడపిల్లను కూడా ప్రేమించవచ్చు. ఒకటేమిటి కర్మ, ఐదో ఆరో డజనులో జొన్నరో ప్రేమించవచ్చు.
అయితే నాతో మాట్లాడద్దు, ఆ పంచదార చిలక దగ్గరికే వెళ్ళు.
ఏయ్, ఎన్ని పంచదార చిలకలైనా మంచి మనసున్న ఈ పంచవనుల చిలక ముందు దిగదుడిపేగా.
అది సరే గాని నేను చెప్పిన విషయం తాతయ్య గారిని అడిగావా?
ఇది మన పెళ్లి విషయమేనా?
అబ్బా, అది తప్ప వేరే ధ్యాస ఉండదా నీకు?
మరి ధ్యాసించుకోవాల్సింది అదేగా.
మహాప్రభో, పెళ్లి మాట అటుంచు. నేను చెప్పేది ఏటు ఒడ్డిన స్థలం విషయం. నేను పెట్టబోయే స్కూల్కి ఆ స్థలం కావాలి. తాతయ్య గారిని అడగమని చెప్పానా?
అరే రే, అడగలేదు.
ఒట్టి మతి మరుపు.
కాదు, నీ మీద అతి వలపు.
వలపు తలపు పెళ్లి పేరెంట్ మాటలా ఉంచి అసలు విషయం చెప్పు. నేను పెట్టబోయే స్కూల్కి ఆ స్థలం కావాలి.
చూడు రాత, నువ్వు చేయబోయే మంచి పనికి చేతనైనంత సాయం చేయటం మనసిచ్చిన వాడిగా కాకపోయినా మనిషిగా నా ధర్మం. మా తాతయ్య సంగతి నేను చూసుకుంటాను. రేపే ఆ స్కూల్ పని ప్రారంభిద్దాం.
నిజంగానా?
అవును రాత, కష్టం సుఖం కలకాలం పాలు పంచుకోవలసిన వాళ్ళు. ఈ స్కూల్ శ్రమలో కూడా మనం భాగస్వాములం.
మధు,
రాత, ఏం పంతులమ్మ గారు, స్కూల్ పేరు ఏం పెడదాం?
మధు, మీ అమ్మగారి పేరు పెడదాం. భారతి బాల బాలికల పాఠశాల. బాగుంది కదూ?
మధు, ఎక్కడి నుంచి వస్తున్నావు?
అలా ఊళ్ళోకి వెళ్ళి.
ఊళ్ళోకెళ్ళి ఉచ్చ నీచం లేని వాళ్ళతో ఊరేగిస్తున్నావా?
తాతయ్య గారు.
నేను తాతయ్యనని, మంది జమీందారీ వంశమని, పల్లకీలో తిరగడం తప్ప పాదం నేల మోపని పరుగలవాడమని గుర్తుందా నీకు?
తాతయ్య గారు, మనిషి బ్రతుక్కి సార్థకత గొప్ప పుట్టు కాదు, 10 మందితోనూ కలిసి బ్రతకటంలోనూ వాళ్ళ కష్ట సుఖాలు పంచుకోవటంలోనూ ఉంది. పల్లకి ఎక్కి తిరగటమేగా తాతయ్య గారు, అవసరమైతే దాన్ని మొయ్యటం కూడా తెలిసి ఉండాలి. మేడల్లో ఉండటమేగా తాతయ్య గారు, కూటికి లేని వాళ్ళ గోడు కూడా గుర్తించగలిగి ఉండాలి.
మధు, నాకే ఎదురు చెప్తున్నావా? నాకే నీతి నేర్పు.
బాబుగారు, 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 తమరు ఆవేశపడకండి. చిన్నబాబుకి అన్యం పుణ్యం తెలియదు. తెలియక ఆవేశంలో ఏదో తొందరపడి మాట్లాడాడు అనుకోండి, తమరు అది తప్పుగా తీసుకోకూడదు. చిన్నబాబు, దయచేసి నా మాట విని మీరు లోపలికి వెళ్ళండి. బాబుగారు, మీరు విశ్రాంతి తీసుకోండి.
భూషయ్య, వీడు ఇలాగే ప్రవర్తిస్తే దేవుడు సమర్థించిన, మీరు సమర్థించిన నేను మాత్రం క్షమించను.
అలాగే బాబు.
చిన్నబాబు గారు, ప్రతి ఏడు గోదావరి తల్లి మమ్మల్ని శపిస్తానే ఉంది. మా గుడిసెలు తన పొట్టను పెట్టుకుంటానే ఉంది.
నదిలో నీళ్లు పెరిగితే చాలు మా కళ్ళల్లో నీళ్లు కారిపోతాయి. గండి పడిపోవటం, గట్టు తెగిపోవటం, మా గుడిసెలు మొత్తం కొట్టుకుపోవటం మామూలు అయిపోరాది బాపయ్య, మామూలు అయిపోరాది.
బాధపడకండి, మధుబాబు గారి సహాయంతో చందాలు వసూలు చేద్దాం. మళ్ళీ కూలిపోయిన పాకలు నిలబెట్టుకోవచ్చు.
అదేం లాభం లేదు. ఈ ఏడు గుడిసెలు వేస్తే మళ్ళీ వచ్చే ఏడు వరద కొట్టుకుపోతాయి. దీనికి ఏదైనా శాశ్వతమైన పరిష్కార మార్గం ఆలోచించాలి.
ఏం చేద్దాం?
ఏమీ లేదు, ఈ గూడెం చుట్టూ ఎత్తుగా కట్ట వేయాలి, రివెట్మెంట్ కట్టాలి.
దానికి చాలా డబ్బు అవుతుందిగా.
అవుతుంది 50,000.
మరి ఎలా?
మా తాతగారి నుండి తీసుకొస్తాను.
నువ్వు అడిగితే నేను ఇస్తాను ఎందుకు అనుకున్నావు?
చేసేది మంచి పని గనుక.
మంచా కాదా అనేది అనవసరం. ఆ గూడెం వాళ్ళతో తిరగొద్దని ఎన్నోసార్లు చెప్పాను. వినకుండా వాళ్ళతోనే తిరుగుతున్నావు, వాళ్ళ మంచి చెడు నెత్తిరేసుకుంటున్నావు. ఈ తాతయ్య కంటే, ఈ జమీందారీ కంటే ఆ గర్భదరిద్రం ఎక్కువైతే వెళ్ళు, అక్కడే మా కంపెట్టు.
అయితే డబ్బివ్వరన్నమాట.
ఇవ్వను, ఇక నన్ను అడిగి ప్రయోజనం లేదు. వెళ్ళు.
బాబుగారు, చీకట్లో మనం చేసే పని ఇన్నాళ్ళు సాటుగానే ఉంది. కానీ కొద్ది రోజుల్లో ఎలుగులోకి వస్తుంది, ఈదిలో ఆడుతుంది.
ఏంటి నువ్వు అనేది? వీధిలో దీపం పెట్టి వేస్తామంటే వ్యధవేషాలు. వీధి ఎట్టా పడుతుంది? ఎందుకు పడుతుంది?
అది కాదు బాబు, నేను నెల తప్పాను.
ఎందుకు తప్పేవే? ఓ శరీ మొహమా, నీ ఇష్టం వచ్చినట్టు వారాలు నెలలు తప్పేసి ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్టు నా మీదకి వస్తే ఎలాగే?
బాబుగారు, ఇప్పుడు మీరు అంటే నేనేం చెయ్యాలి? ఎలాగో ఏదో దారి మీరే చూపించాలి బాబుగారు, మీరే చూపించాలి.
<laughs> అవును, మరి నేనే చూపించాలి. ఇదిగో, నేను చెప్పినట్టు వింటే నీకు తార్ రోడ్ లాంటి దారి చూపిస్తానే. ఇలా రా.
గౌరీ, నువ్వా? ఏమిటి చీకట్లో వచ్చావు?
చీకటి తప్పు చేసినోళ్ళు చీకట్లోనే రావాలి, చీకట్లోనే రాలిపోవాలి. అమ్మగారు, నాకు మందు కావాలి.
మందా? దేనికి? ఏం మందు?
చేసిన తప్పుని నా తలరాతని శాశ్వతంగా సరిపేసేందుకు ఇష్టం కావాలి అమ్మగారు, ఇష్టం.
గౌరీ, ఏం జరిగింది గౌరీ? అసలు విషయం ఏంటి?
ఏముందమ్మగారు, అరిటాకు లాంటి ఆడబతుకు ముళ్ళు లాంటి మగాడి నమ్మింది, తిరిగిపోయింది. చేసిన పాపం కడుపులో పాప అవుతుంది. మోసపోయిన నాకు ఇక మాసిపోవటమే గతి.
ఎవరా మనిషి, ఎవరా నీచుడు? చెప్పు గౌరీ. ఊరి మధ్య నిలబెట్టి బుద్ధి చెప్పి నిన్నేలుకునేటట్టు చేస్తాను.
నేను చెప్పినా ఎవరు నమ్మరు అమ్మగారు. ఆయన పేరున్న పెద్దోడు, డబ్బులు మేడలు మిద్దెలు ఉన్నోడు. నేను చెబితే నమ్మరు, నన్నే తిడతారు.
గౌరీ, నేను ఆడదాన్ని, గాయపడ్డ ఆడదాన్ని మనసు అర్థం చేసుకోగలను. నిన్నే నమ్ముతాను. చెప్పు గౌరీ.
వద్దమ్మగారు, నాకేసి ఇవ్వండి.
లేదు, నువ్వు చెప్పి తీరాలి.
ఆయన
ఆయన చెప్పు గౌరీ.
ఆయన మధుబాబమ్మ.
మధుబాబంత నీచుడు కాదు.
నాకు తెలుసు అమ్మగారు, మీరు నమ్మరని. పేదోళ్ళ నోటి నుంచి నిజం వచ్చినా అది అబద్ధమే అవుతుంది. చెప్పనన్నాను, చెప్పమన్నారు, చంప దెబ్బ కొట్టారు. మధుబాబు మూలాన నా బతుక్కు తగిలిన దెబ్బ కంటే ఇదేం పెద్ద దెబ్బ కాదులేండి. వెళ్తాను అమ్మగారు, ఇంకెప్పటికి కనపడకుండా వెళ్తాను అమ్మగారు.